వదిలి వెళ్ళకే నా రాక్షసి part one nought two. హోమం కోసం అందరూ రెడీ అయితే రెండు రోజుల నుండి కాస్త అందరితో మాట్లాడుతుంటారు సెల్వగారు. సంధ్య, ఏంటత్తయ్య? మీ ఆయన కాస్త మనుషుల్లో పడుతున్నాడే గమనించావా? ఏదైనా ఈ రోజు వరకే అత్తయ్య, రేపు వెళ్ళిపోతారు. అదేంటే మీరింకా మాట్లాడుకోలేదా? మాట్లాడుకుంటే కలిసిపోయే చిన్న సమస్య కాదులేండి మా మధ్య ఉంది. మీరు ఈ విషయం ఇక్కడితో వదిలేయండి అని సంధ్య గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏమే మహి? ఏంటత్తయ్య? నీ చెల్లి నీకన్నా మొండిందిలా ఉందే. అదేం లేదత్తయ్య, దాని మనసుకు తగిలిన గాయం తొందరగా మర్చిపోలేక ఇలా మాట్లాడుతుంది. అని నిట్టూర్చి సైలెంట్ అయిపోతారు అరుంధతి గారు. అందరూ శ్రద్ధగా కూర్చుని పూజ చూస్తుంటే నిర్విఘ్నంగా హోమం కూడా పూర్తయ్యాక జంటగా అందరూ సిద్ధాంతి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. సిద్ధాంతి గారు, చెప్పండమ్మా. మా అబ్బాయిలిద్దరికీ పెళ్లి జరిపించడానికి మంచి ముహూర్తం చూడండి అని నలుగురి జాతకాలు అందిస్తారు మహేష్ గారు. విరాంశ్, విహానా జాతకాలు చూశాక ఏజ్ గ్యాప్ గురించి చెప్తారు సిద్ధాంతి గారు. దానితో మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళ జాతకాల ప్రకారం పెళ్లి ముహూర్తం పెట్టండి. అలాగే అని విహానా విరాంశ్ కోసం నెల రోజుల తర్వాత ఉన్న ముహూర్తం చెప్పి వినయ్ సౌమితలకు కూడా అదే ముహూర్తం సరిపోతుంది అని అందరి అభిప్రాయం అడుగుతారు. ఒకేసారి రెండు పెళ్లిళ్ళు అంటే మంచిదే కదా అని అందరూ ఓకే చేశాక ఈలోగా ఎంగేజ్మెంట్ కోసం కూడా ముహూర్తం చూడమని చెప్పి విరాంశ్ వంక ఓకేనా అన్నట్టు చూస్తారు మహేష్ గారు. చిన్నగా నవ్వి సరే అంటాడు విరాంశ్. పది రోజుల్లో ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తం ఫిక్స్ చేశాక అందరూ భోజనాల కోసం వెళ్తారు. అందరూ నవ్వుతూ లంచ్ చేస్తుంటే సెల్వగారు సమీరాకి తినిపిస్తూ ఏవేవో మాటలు చెప్తూనే అటూ ఇటూ తిరుగుతున్న సంధ్యగారి వంక చూస్తుంటారు. వదినా, ఏంటి విన్ని? బాబాయ్ని గమనించావా? హా, పిన్నికి తెగ సైట్ కొడుతున్నారు. ఓ బాబాయ్ ఆల్సో నాటీ కదా. వినయ్ మాటలకి విరాంశ్ విసుగ్గా చూస్తే విహానా మాత్రం అతను తినిపిస్తున్న స్వీట్ తిన తినడంలో బిజీగా ఉంటుంది. మీ వదినా మరుదుల కళ్ళన్నీ పక్క జంటల మీదే కానీ మీ పార్ట్నర్ మీద ఉండదా విహా? అదే మాట ఆంష్, నా చూపు ఇప్పటి వరకు నీ మీదే ఉంది. నువ్వు ఏం ఐటమ్స్ తినిపిస్తున్నావో శ్రద్ధగా చూస్తున్నాను కదా అని ఇన్నోసెంట్గా అంటుంది. నీకు మామూలుగా లేదే కొవ్వు, తిన్నాక రూమ్కి పద కాస్త కొవ్వు కరిగిస్తా అని పళ్ళు కొరుకుతాడు.
సారీ, పొట్ట నిండుగా తిన్నాక నిద్రాదేవి నన్ను గట్టిగా హగ్ చేసుకుంటుంది. కర్మ, దీని నిద్రపిచ్చి తగలయ్యా అనుకుని పెరుగన్నంతో ఫినిష్ చేసి ఇంకెళ్ళి పడుకో అంటాడు. విహాన వెళ్ళిపోయాక వి వినయ్ అతని పక్కకు రాగానే ఏంట్రా నీ బాధ అని విసుగ్గా అడుగుతాడు. ఎందుకన్నయ్య అంత హార్ష్గా మాట్లాడి హర్ట్ చేస్తావు? నేను నీ చిట్టి తమ్ముడిని, నన్ను ఇలా బాధ పెట్టడం నీకేమైనా బాగుందా అని నటనకి జీవం పోస్తాడు తన డైలాగ్స్తో వినయ్ బాబు. రే నీ యాక్టింగ్ చూస్తే ఏదో తేడా కొడుతుంది, ఏం చేసావు లేకపోతే ఏం చేయబోతున్నావు? హిహి అది సౌమితతో నేను అవుటింగ్కి వెళ్ళాలి, కానీ మన పెద్దవాళ్ళకి తెలియకూడదు, ప్లీజ్ ఏదో ఒకలా మేనేజ్ చేయవా? వినయ్ వంక కొట్టేలా చూస్తాడు విరాజ్. అన్నయ్య ప్లీజ్, పెళ్లికి ముందు మాకు కూడా మెమరీస్ కావాలి, పైగా సౌమి కోసం నేను ఎప్పుడు ఏం చేయలేదు, ఇదిగో తన కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని తన ప్లాన్ చూపిస్తాడు. తమ్ముడి వంక ఒకసారి చూసి సరే సెక్యూరిటీ కూడా మీతో పాటు ఉంటుంది జాగ్రత్త. సెక్యూరిటీ ఎందుకన్నయ్య? చెప్పింది చెయ్యి తమ్ముడు. నీ మరదల్ని నేనేదో చేయాలని బయటికి తీసుకెళ్ళట్లేదులే అన్నయ్య, నా మీద నమ్మకం లేకపోతే వద్దులే వదిలే అని వెళ్ళబోతాడు. రే ఓవర్ యాక్టింగ్ చేయకు, నీ మీ సేఫ్టీ కోసమే సెక్యూరిటీని తీసుకెళ్ళమన్నాను, నా కాబోయే భార్యని నేను ప్రొటెక్ట్ చేసుకోగలను అంటాడు వినయ్. సరే మొహం అలా పెట్టకు, చూడలేకపోతున్నా, సౌమితో నేను మాట్లాడతాను, నైట్కి రెడీగా ఉండనేసి వెళ్ళిపోతాడు విరాజ్. ఆఫీస్ నుండి కాల్ రావడంతో సమీరాకి చెప్పి బయటికి వెళ్తారు సెల్వ. నైట్ ఆయన ఇంటికి వచ్చేసరికి ఎవరూ హాల్లో ఉండరు. సంధ్య గారి కోసం చూస్తారు కానీ ఆవిడ తన గదిలో ఉందేమో అనుకుని పైకి వెళ్ళబోతారు. భోజనం అన్న సంధ్య గారి వాయిస్కి మిస్ అయిపోయిన సిచ్యువేషన్ మళ్ళీ కళ్ళ ముందు మెదిలి టెన్ మినిట్స్ వచ్చేస్తాను అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. గదిలో సమీరా లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళిందో అని కిందకు వచ్చి సంధ్య గారిని అదే మాట అడుగుతారు. తను ఈ రోజు మీ పక్కన పడుకోకూడదు. ఏమైంది? Ladies problem. Okay అని సైలెంట్గా తినడం స్టార్ట్ చేస్తారు. నువ్వు తిన్నావా అన్న మాట నోటి దాకా వచ్చి ఇగో అడ్డుగా వచ్చి సైలెంట్గా తినేసి రూమ్కి వెళ్ళిపోతారు. వాళ్ళనే పై ఫ్లోర్లో నుండి చూస్తున్న సమీర భుజం మీద చేయి వేసి రిలాక్స్, కొంచెం టైం పడుతుంది తప్పదు అంటాడు విరాజ్. ఏదో ఒకటి చెయ్యి అన్నయ్య ప్లీజ్, రేపు మార్నింగ్ డాడీ వెళ్ళిపోదాం, మీ అమ్మ వస్తే నో అనను, కానీ రమ్మని రిక్వెస్ట్ చేయను అని చెప్పేశారు. విరాజ్ ఏదో ఆలోచిస్తుంటే విహాన టింగు అని అక్కడికి వచ్చి నా దగ్గర సూపర్ ప్లాన్ ఉంది సమీ, మీ మమ్మీ డాడీని కలపడానికి అని అభయం ఇస్తుంది. అదేంటో త్వరగా చెప్పు వదినా ప్లీజ్ అని విహానాన్ని ఊపేస్తుంది సమీర. ఆగు ఆగు చెప్తాను, ఇద్దరు మాట్లాడుకోవట్లేదు కాబట్టి మాట్లాడుకునేలా చేస్తే సరిపోతుంది. అదే ఎలా వదినా? చెప్పాక తిట్టకూడదు. సరే చెప్పు. అత్తయ్యకి ఒక వోడ్కా షాట్ ఇస్తే సరిపోతుంది. ఒసేయ్ ఒసేయ్ అవ్వా ఏంటి మా పిన్నిని డ్రింక్ చేయమని చెప్తున్నావా అని విహాన నెత్తి మీద మొట్టికాయ వేస్తాడు విరాజ్. అబ్బా ఇడియట్, చెప్పేది పూర్తిగా విను అని కసిరి, మామయ్య వచ్చినప్పుడు ఎంత సీరియస్ గా ఉన్నారు, ఇప్పుడు చూడు అందరితో మాట్లాడుతున్నారు, కలిసి భోజనం చేస్తున్నారు. సమీరా సంధ్య అత్తయ్య వడ్డిస్తే తప్ప తినరు, కానీ ఇప్పుడు సోనా, నేను, విశాల అత్తయ్య ఇలా ఎవరు వడ్డించినా సైలెంట్ గా తింటున్నారు, అందరికీ స్మైల్ తో పలకరిస్తున్నారు. ఆయన ఎలాంటి సిచ్యువేషన్ లో పెరిగారో, ఎందుకు రూట్ గా మారిపోయారో మనకు తెలియదు కదా అంష్.
ఒకసారి ఓపెన్గా అత్తయ్య గట్టిగా అడిగితే చెప్పేస్తారు కదా, ఆలోచించు. ఇది కూడా బానే ఉంది కానీ సమీ నువ్వేమంటావు అని అడుగుతాడు. వాళ్ళిద్దరూ కలిస్తే చాలన్నయ్య నాకు ఓకే అంటుంది. రే ఆంష్, వెళ్ళి నీ బాటిల్స్లో మంచి కిక్కిచ్చే వోడ్కా తీసుకురా. దొంగ మొహందానా, నా చెల్లి ముందు పరువు తీస్తున్నావు కదవే అని నోట్లో తిట్టుకుని జ్యూస్లో అది కరెక్ట్గా మిక్స్ చేసి సమీరాకి ఆ ఆయుధాన్ని ఇచ్చి వీరతిలకం దిద్ది పంపిస్తారు. ఏంటో అమ్మ మీద ప్రయోగం చేస్తున్నాను, ప్లాన్ పెంట అవ్వకుండా ఉంటే చాలు దేవుడా అనుకుని సంధ్యగారి కోసం కిచెన్లోకి వెళ్తుంది సమీర. అమ్మా! ఏంటి సమీ పడుకోలేదు? లేదమ్మా, నీకోసం జ్యూస్ తెచ్చాను తాగు. ఇప్పుడెందుకురా? నువ్వు ఏం తినలేదని నాకు తెలుసు. డాడీ నిన్ను తిన్నావా అన్న మాట అడుగుతారేమో అని ఆశగా చూసావు. కానీ అది జరగలేదు అని చాలా బాధపడ్డావు. ప్లీజ్ తాగు అని కష్టంగా జ్యూస్ తాగిచ్చి వెళ్ళి పడుకో అని చెప్పి పైకి వెళ్ళాక విరాంశ్ వాళ్ళకి డన్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని బ్లాంకెట్లో బబ్బుంటుంది సమీర. రూమ్కి వెళ్ళేసరికి ఫుల్గా ఎక్కేసి తూలుతూ గది వరకు చేరుకుంటారు. డోర్ ఓపెన్ చేసి తూలుతూ పిచ్చిగా నవ్వుతూ బెడ్ మీద సెల్వగారి వంక చూసి ఒరేయ్ సెల్వా అని గర్జిస్తారు. ఆమె అరుపుకి అదిరిపడి పైకి లేచిన సెల్వా నన్నేనా పిలిచావని ఇంకా నమ్మలేక అడుగుతారు. పాప. నిన్నేరా, సెల్వా అంటే నువ్వే కదా, ఇక్కడ ఎంతమంది సెల్వలు ఉన్నారురా హల్వా మొహమోడా అని వెర్రిగా చెప్పి బెడ్ మీద కూర్చొని ఏంట్రా అలా గుడ్లప్పగించి చూస్తున్నావు, పందిలా తిన్నావు కదా కాస్త కాళ్ళు పట్టు అని మోకాళ్ళ దాకా చీరను పైకి లాగుతారు. ఒరే అనడమే ఒక బాంబు అయితే కాళ్ళు పట్టు అని చీర పైకి లాగడం ఆటం బాంబు అవుతుంది సెల్వకి. సంధ్య ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు అని పళ్ళు బిగబట్టి అడుగుతారు. భార్య కాళ్ళు పట్టుకోవడానికి అంత నామోషి అయినప్పుడు వంటి మీద చెయ్యి వేసినప్పుడు ఫీల్ అవ్వవేంట్రా? సంధ్య చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఇప్పుడే కరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఇందాక పందిలా తిన్నావు. నువ్వు తిన్నావా అని అడిగావా? లేదు. దున్నపోతులా మేసి వెళ్ళిపోయావు. పెళ్ళాం అంటే ఏంట్రా నీకు? నీ అవసరాలకి నీ దగ్గరికి రావాలి, వద్దంటే పోవాలా? కూతురు కూడా ఒక ఆడదే కదా, మరి తన దగ్గర ఎందుకు తగ్గుతున్నావు? హా, ఎందుకంటే పెళ్ళాం మాత్రమే మీలాంటి వాళ్ళకి పని మనిషి, కూతురు మీ ఇంటి మహారాణి కదా అని సెల్వగారి వంక చూస్తూ సూటిగా అడుగుతారు. ఆవిడ మాటలు నిజమే అయినా తన తప్పు తెలుస్తున్నా సైలెంట్ గా చూస్తుంటారు. చెప్పు నిన్నే అని సెల్వగారి మొహంలో మొహం పెట్టి అడుగుతారు. ఆవిడ నుండి వస్తున్న అదో రకమైన స్మెల్ కి తాగావా సంధ్య అని కోపంగా అడుగుతారు. అవును తాగాను. ఏం తాగావు? ఆ ఆరెంజ్ మ్యాంగో మిల్క్ షేక్ అనుకుంటా అంటూనే కడుపులో ఉన్నది మొత్తం శారీ మీద కక్కేస్తారు.
అబ్బా సంధ్య ఏంటిది చూడు ఎలా చేసుకున్నావో పద అని వాష్రూమ్లోకి తీసుకెళ్లి ఆవిడ శారీ రిమూవ్ చేసి స్నానం చేయమని చెప్పి బయటికి వెళ్ళిపోతారు. ఎంతసేపైనా బయటికి రాని భార్య తీరుకి ఏమైందో అని లోపలికి వెళ్తే వాటర్ టబ్లో దిగి అక్కడ నీళ్లతో ఆడుకుంటూ ఉంటారు. అబ్బా ఇది తాగడం ఏంటి, నాకు ఈ తలనొప్పి ఏంటని సంధ్య గారిని బలవంతంగా టబ్ నుండి లేపి షవర్ కింద నిలబెట్టాక కొంచెం కొంచెం మత్తు దిగిన ఆవిడకి బాత్ రోప్ చుట్టి బెడ్ మీద కూర్చోబెట్టి హెయిర్ డ్రై చేశాక పడుకోమని చెప్తారు. నువ్వు రా పడుకుందాం. రాను అంటే మళ్ళీ ఎక్కడ రారా అంటుందేమో అని సరే అని సంధ్య గారి పక్కన పడుకుంటారు. ఆయన గుండెల మీద చేరి ఒక కాలు వేసి నడుం చుట్టూ చేయి బిగించిన సంధ్య గారిని వెర్రిగా చూసి, అసలు నువ్వు మందు తాగడం ఎయిత్ వండర్లా ఉంది సంధ్య, నీలో అల్లరి ఎంత ఉందని అస్సలు అనుకోలేదే అని సమీరాకి జో కొట్టినట్టు జో కొట్టడం స్టార్ట్ చేస్తారు. సెల్వా నేనంటే మీకు ఇష్టం లేదా అని ఆయన కళ్ళల్లోకి మూసుకుపోతున్న కళ్ళతో చూస్తుంది. ఇష్టం లేక కాదు సంధ్య, మా డాడీ మా మమ్మీని నెత్తి మీద పెట్టుకొని చూసుకునేవాడు. అది మా మమ్మీ ఆయన చేతకానితనం అనుకుని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి అందరి ముందు తలెత్తుకోకుండా చేసేది. అన్నీ ఓపికగా భరించిన డాడీ సహనం కోల్పోయి మమ్మీ మీద గొడవ పడ్డారు. అదే టైంలో కోపం ఆపుకోలేక మమ్మీ తలని గోడకు కొట్టేశారు. అమ్మ అక్కడే చనిపోయింది. నాన్న జైలుకి వెళ్ళిపోయారు. నేను అనాథల హోంలో బ్రతికాను. భార్యని హద్దుల్లో పెట్టుకుంటేనే బ్రతుకు ఉంటుందని పిచ్చిగా నమ్మాను. కానీ అందరూ అలా ఉండరని నిన్ను చూశాకే అర్థమైంది. సారీ సంధ్య అని కొంచెం గట్టిగా హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటారు. సగం మత్తులో సగం స్పృహలో మొత్తం విన్న సంధ్యగారికి ఆవిడ మిస్టేక్ అర్థమై సెల్వగారి గుండెలు తడిపేస్తారు. సంధ్య ప్లీజ్ ఏడవకు, అయిపోయింది కదా వదిలేయ్. సారీ అండి, ఏ రోజు మీరెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో ఆలోచించలేదు అని బాధగా ఆయన ఫేస్లోకి చూస్తారు. ఏడవకు, ఇప్పుడు కూడా నిన్ను ఫోర్స్ చేయను. నీకేం కావాలో అది చెయ్యి. నీకెప్పుడు ఇంటికి రావాలనిపిస్తే అప్పుడే రా. లేదు రాను అంటావా? సమీ కోసం నాకు ప్రతి వారం ఒకరోజు టైం ఇవ్వు చాలు, సరేనా? పడుకో. సెల్వగారు ఎప్పుడూ తనని ఇంత దగ్గరికి రానివ్వలేదు. అందుకే ఆయన మీదకి ఎక్కినట్టే గట్టిగా చుట్టుకొని కళ్ళు మూసుకుంటారు. భుజం మీద ఆయన జో కొడుతుంటే వెంటనే నిద్రలోకి జారుకుంటారు. ఉదయం సంధ్యగారికి ఆవిడ పొజిషన్ చూసి డబేల్మని లేచి వాష్రూమ్లోకి పరిగెత్తి ఆవిడ వాలకం చూసి తల పట్టుకుంటారు. మెల్లిగా అన్ని గుర్తురాగానే ఉష్ భగవంతుడా ఏంటి నేను ఇలా చేశాను, ఇప్పుడు ఎంత గొడవ చేస్తారో ఏంటో అని తల పట్టుకుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. థౌజండ్ సబ్స్క్రైబర్ కంప్లీట్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉంది. Thank you.